ఎవరెన్ని చేసినా తరిగొండ వెంకమాంబ జీవితం సూర్యోదయం కాగానే వెలుగు వైపుగే తిరిగి విచ్చుకునే పద్మంలాగా శ్రీనివాసుడి భక్తి వైపుకే మొగ్గే 1000 రేకుల తామర పద్మంలా ఆమె హృదయం విప్పారసాగింది. ఫలితంగా వెంకమాంబ గాఢమైన యోగ సమాధిలోకి వెళ్ళి గంటల తరబడి అలానే ఉండిపోయేది. దీనితో మరింత కలవలపడ్డ కృష్ణశర్మ, అతని భార్య ఇంకా ఇలా చూస్తూ ఊరుకుంటే లాభం లేదు, పరిస్థితి శృతిమించకముందే పిల్ల పెళ్లి చేయాలని తలచి వెంకమాంబకు వివాహ ప్రయత్నాలు మొదలెట్టారు. 10 ఏళ్లైన నిండని వెంకమాంబకు ఆ చిన్నతనంలోనే ఒక భర్తకై అన్వేషించసాగారు. వెంకమాంబ మాత్రం వారికి దృఢంగా తన నిశ్చయాన్ని తెలిపింది. ఆ శ్రీనివాసుడే నా భర్త, నాకేనాడు ఆయనతో వివాహం జరిగిపోయింది, మీరు అనవసరంగా పెళ్లి ప్రయత్నాలు చేయొద్దు, వ్యర్థ ప్రయత్నాలతో నన్ను బాధించకండి అని తల్లిదండ్రులతో నిస్సందేహంగా తేల్చి చెప్పింది. 10 ఏళ్లైనా నిన్నది పసివయస్కురాలైన వెంకమాంబ. కానీ తల్లిదండ్రులు మరింత పట్టుదలతో తిరుపతి సమీపంలోని చిత్తూరు వద్ద నారగుంటపాలెం అనే గ్రామంలో శ్రీవత్స గోత్ర బ్రాహ్మణుడైన ఇంజేటి తిమ్మయార్యుని కుమారుడు ఇంజేటి వెంకటాచలపతితో వివాహం జరిపించారు. కానీ వెంకమాంబ తన భర్తతో, నాకేనాడో పెళ్ళయింది, నా తల్లిదండ్రులు వినకుండా మీతో మళ్ళీ ఈ పెళ్లి జరిపించారు, మీరైనా చక్కని వేరే సంబంధం చూసి పెళ్లి చేసుకోండి, సంసారంలో సుఖపడతారు, నాతో బాధలు పడకండి, నన్ను విడిచిపెట్టండి అంటూ ప్రార్థనాపూర్వకంగా వెంకమాంబ తన భర్తతోనే శుభకార్యం మొదటి రాత్రి చెప్పేసింది. అత్తగారింట్లో కూడా వెంకమాంబ తన నిత్య విధులు, ఇంటి పనులు క్షణాల మీద ముగించుకొని ఇంటిని అద్దంలా తీర్చిదిద్ది మిగతా కాలం పూజా భక్తితోనూ శ్రీ వెంకటేశ్వర స్వామికి చేసే జపధ్యానాలతోనూ గడిపేది. రోజులు గడుస్తున్న ఆమె పరిస్థితులు ఏమీ మార్పు లేదు. ఈ రకమైన ప్రవర్తనతో విసిగిపోయిన వెంకమాంబ మామగారు ఘాటుగా కృష్ణశర్మకు జాబు రాశాడు. పిల్ల సంగతి ముందే తెలిసిన కృష్ణశర్మ చేసేది లేక దిగులుతో కూలబడ్డాడు. ఎవరెన్ని చెప్పినా వెంకమాంబ తీరు ఏమీ మారలేదు. శోభనం రోజు భర్తకు చెప్పిన మాటే అటు అత్తమామలతోనూ తెగేసి చెప్పేసింది. తనకు బుద్ధులు చెప్పి నీతులు నేర్పాలని వచ్చిన పెద్దలతోనూ అదే మాట. తన భర్త వెంకటేశ్వరుడేనని, ఆయనతో తనకు వివాహం ఏనాడో జరిగిపోయిందని, అయినా తన తల్లిదండ్రులు మూర్ఖంగా తాను చెప్పినా వినకుండా ఈ మళ్ళీ పెళ్లి చేశారని, వేరే యువతిని చూసి తన భర్తకు పెళ్లి చేసి హాయిగా సుఖపడమని చెప్పింది. తాను చేస్తున్న దానితో ఏ అవినీతి లేదని, భగవత్కృపయే తన జీవిత పరమావధి అని ఏదో దూరంలోకి చూస్తున్న కళ్ళతో భావనేత్రాలతో అప్పగింతలు చెప్పేసింది. అయినా ఆమె మాటలు పెడచెవిని పెట్టి బలవంతంగా వెంకమాంబను సంసారంలోకి లాగి ఇహలోక సుఖాన్ని దృష్టి చూపిస్తే దారిలోకి వస్తుందని ఆమె అత్తమామలు ప్రోత్సహించగా ఆమె భర్త ఆమె ప్రార్థనలు పెడచెవిన పెట్టి ఆమెను సమీపించగా ఆమె ఉగ్ర నరసింహ రూపం వచ్చినంత ఆగ్రహంతో వెంకమాంబ కళ్ళు చింత నిప్పుల వలె ఎర్రగా జ్వలిస్తుంటే గర్జించిన కంఠంతో నన్ను సమీపిస్తే మరణిస్తావని, తన్ను తాకితే మరణమే నీకు శాసనమని హెచ్చరించింది. ఒక భయంకరమైన విష్ణు చక్రం వంటి కాంతి దివ్య తేజస్సుతో ఆమె చుట్టూ వెలిగింది. దానితో అతడు మిక్కిలి భయపడిపోయి పరుగు పరుగున గది తలుపులన్నీ తెరుచుకుంటూ తన పల్లెకు వెళ్ళి పిచ్చివాడైపోయాడు. కొన్నాళ్ళకు మరణించాడు. సాంప్రదాయం ప్రకారం వెంకమాంబకు వైధవ్యం కలిగిందని, అందుకని కుల పెద్దలు ఆమెకు తల వెంట్రుకలు క్షౌరం చేయించి వైధవ్యాన్ని ఇప్పించాలని నిర్ణయించారు. అంతే, వెంకమాంబ సర్రన కోడెత్రాచులా లేచింది. ససేమిరా నిరాకరించింది. చనిపోయిన అతడు తనకు భర్త కానే కాదని, తన భర్త సజీవుడేనని, అంతేకాక సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామియే తన ప్రాణేశ్వరుడైన భర్తని చెప్పింది. తన జోలికి వచ్చిన వారి కష్టాలు తప్పవని హెచ్చరించింది. ఇంకేమీ చేయడానికి సాహసించలేని కుల పెద్దలు ఆమెను వెలివేసి కుల బహిష్కారం చేశారు. గ్రామ పెద్దల నిర్ణయం ప్రకారం తండ్రి కృష్ణశర్మ కూడా నవయవ్వనం నిండని వెంకమాంబను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేశాడు. వెంకమాంబ జీవితం విశాల ప్రపంచంలో పడింది. బజార్ను పడింది సంసారం అంటారు యహలోకంలోని పామర్లు. ఒక విధంగా శ్రీమతి వెంగమాంబకు ఏ స్త్రీకి లభించిన సన్యాసాశ్రమం, గృహస్థ జీవితం నుండి విముక్తి అలా భగవదానుగ్రహంగా లభించింది. ఈ విధంగా తండ్రి అయిన కృష్ణశర్మ దిగులుతో మంచం పట్టి మరణించాడు. తరిగొండ గ్రామంలో జన్మించినందువల్ల ఈమెకు తరిగొండ వెంకమాంబ అన్న పేరు వచ్చింది. ఈ గ్రామం చిత్తూరు జిల్లా వాయిల్పాడుకు 4 మైళ్ళ దూరంలో ఉన్నది. బలవంతంగా చేయబడిన పెళ్లి వల్ల తల్లిదండ్రులు కలిగించిన ఉపద్రవాన్ని నుంచి ఇలా ఆమె తప్పించుకొని భర్త మరణించిన తరువాత లభించిన ఏకాంతత్వము ప్రశాంతి భగవదనుగ్రహంగా భావించి శ్రీనివాస ప్రభు అయిన వెంకటేశ్వర స్వామిని తన ఇష్టదైవంగా, పరమ గురువుగా, భర్తగా ఆయనందే లక్ష్యముంచి అఖండ యోగ దీక్షతో భక్తిని సమ్మిళితం చేసి తీవ్ర సాధనలో నిమగ్నురాలైంది. ఈ సమయంలో తరిగొండ వెంకమాంబకు కలిగిన యోగానుభవాలతో పాటు తన ఇష్టదైవమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సాక్షాత్కారం లభించింది. ఆ అనుగ్రహానికి కృతజ్ఞతతో ఈమె శ్రీ నృసింహ శతకం అన్న పద్య శతకం, అలానే శ్రీ నృసింహ విలాస కథ అన్న యక్షగానము ఎవరి శిక్షణ లేకుండా అద్భుత రీతిలో సహజ పాండిత్యం రచించడం జరిగింది. ఇలా ఉండగా శంకరపీఠమునకు పీఠాధిపతి అయిన శంకరాచార్యులు వారు ఒకసారి పాదయాత్ర చేస్తూ ఈ గ్రామానికి రావడం జరిగింది.
అప్పుడు ఆ ఊరిలోని సాంప్రదాయ మూఢ బ్రాహ్మణులు అంతా చేరి వెంకమాంబకు వైధవ్యం కలిగిన తల వెంట్రుకలు తీసి వేయలేదని, ఆమె తమలాగా గుండు కొట్టించుకుని నెత్తిన ముసుగేసుకుని ఉంటేనే తమ మనసుకు శాంతిగా ఉంటుందని, లేకపోతే వారి సాంప్రదాయమే మంటగలిసిపోగలదని శంకరాచార్యులకు చెవిలో ఊదారు. దానికి ఆమె ఆ శంకరాచార్యులతో ధైర్యంగా, నేను వితంతువును కానని, బలవంతంగా తనపై రుద్దబడిన వివాహంతో తనకేమీ సంబంధం లేదని, ఏనాడో బాల్యం నుంచి తాను తిరుమల శ్రీనివాస ప్రభువునే భర్తగా వరించానని, నిష్ఠగా ఆయననే ఆరాధిస్తూ అస్ఖలిత బ్రహ్మచర్యంతో యోగ సాధన చేసే తాను బ్రహ్మవాదినిగా పేర్కొన్న మైత్రేయి, గార్గి వంటి ఋషికన్యలు లేదా ఋషి దంపతుల వానప్రస్థ యోగుల ఆశ్రమానికి చెందిన దాన్నని, కేవలం గ్రామంలోని గ్రామస్తులకు భయపడి గుండు గీయించుకోవడం సనాతన ధర్మం కాదని ఆ పీఠాధిపతికి నేర్పుగా యుక్తితో తర్కంతో విడమర్చి చెప్పింది. అయినా గ్రామంలోని వాళ్ళంతా వెంగమాంబను కట్టడి చేసి వెలివేసే దూరంగానే చూడటం వల్ల ఇలాంటి వారి నుంచి దూరంగా ఉండి సాధన చేయవలసిందిగా ఇదే భగవంతుని ఆదేశమైందని అదే దైవాదేశంగా తీసుకుని వెంకమాంబ ఆ గ్రామం విడిచి దూరంగా తిరుమల వాసును చేరి ఏడు కొండలు ఎక్కి శ్రీవారి నానానిద్ర చేరుకున్నది. కలియుగ దైవమైన శ్రీనివాస ప్రభువునే పూజిస్తూ తన యోగ సాధనలను పూర్తి చేసుకున్నది. తిరుమల కొండపైన శ్రీనివాస ప్రభుని ఆలయానికి ఉత్తరంగాను శ్రీవారి పుష్కరిణికి పశ్చిమంగాను ఒక ఇంట్లో తాళ్లపాక పెద తిరుమలాచార్యుల వంశీకులు ఈమె యందు అభిమానంతో మకాము ఉండి సాధన చేసుకునేందుకు వీలుగా ఒక ఇల్లు ఇవ్వడం జరిగింది. ప్రతినిత్యము శ్రీ తరిగొండ వెంకమాంబ బ్రహ్మముహూర్తంలో తెల్లవారుజామునే 3 గంటలకు లేచి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి శ్రీనివాస ప్రభువును సుప్రభాతాలతో మేలుకొలిపి రాత్రి పచ్చ కర్పూరపు హారతులు నీరాజనంగా ఇచ్చేది. ఎప్పటికీ తిరుమలలో దేవస్థానం వారు నిర్వహించే పూజా కార్యక్రమంలో అర్ధరాత్రి వేళ జరిగే ఏకాంత సేవలో శ్రీవారికి నిద్రపుచ్చే అన్నమయ్య లాలిపాటలైన తరువాత స్వామి పవళింపు సమయంలో తరిగొండ వెంకమాంబ హారతి అన్న పేరుతో పచ్చకర్పూర హారతి ఇవ్వడం ఈమె చేసే నిత్య కార్యక్రమానికి ప్రతీకగా ఇప్పటికీ జరపబడుతున్నది.